బల సంపన్నుడు అల్లాపురం శ్రీ ఆంజనేయ స్వామివారి ప్రత్యేకత రెండు కన్నులతో భక్తులకు దర్శనమిస్తూ కనిపిస్తారు. స్వామివారి ప్రభావళిపైన దశావతారాలు కలిగి ఉంటారు. అలాగే విగ్రహమూర్తిపై శంకు చక్రాలు కలిగి ఉండి ఇంద్రజిత్తును తన కాలితో తొక్కిపెట్టి ఉంటారు. ఇలా రెండు కన్నులతో ఆంజనేయ స్వామివారు దర్శనమివ్వడమే అల్లాపురం ఆంజనేయ స్వామి వారి దేవాలయ ప్రత్యేకత. అంతేకాదు ఇక్కడ గరుడ ఆంజనేయ స్వామి రూపంలో కూడా స్వామి దర్శనమిస్తున్నారు. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం అల్లాపురం గ్రామంలో అతి పురాతనమైన దేవాలయంలో ఎంతో ప్రాశస్తం కలిగి ఉండడం విశేషంగా ముఖ్యంగా స్వామివారిపైన నమ్మకం ఉంచి కొలిచేవారికి తన భక్తులకు సకల శుభములు, సంపదలు, సుఖశాంతులు కలుగజేసి దుష్ట శక్తుల నుండి చీడపీడల నుండి భక్తులకు రక్షణగా నిలబడే గొప్ప మహిమాన్వితుడు శ్రీ ఆంజనేయ స్వామివారు అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే సుదూర ప్రాంతాల నుండి భక్తులు దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి సేవలు తరిస్తారు. ముఖ్యంగా కర్ణాటక, బెంగళూరు, చిత్రదుర్గం, తుముకూరు, బళ్ళారి, ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా ప్రజలు తరలివచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ప్రతి మంగళవారం రోజు భక్తులు తమ కోరికలు నెరవేరడానికి స్వామివారిని పువ్వు ఇవ్వమని కోరుకుంటూ స్వామివారి ధ్యానంలో నిమగ్నమై ఉన్నప్పుడు స్వామివారి కుడి పక్కన పువ్వు ఇచ్చినట్లయితే వారు అనుకున్న పనులు ఖచ్చితంగా వందకు వంద శాతం నిర్విఘ్నంగా జరుగుతాయని భక్తుల నమ్మకం. అలాగే ప్రతి పౌర్ణమి అమావాస్య రోజులలో కూడా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అల్లాపురం ఆంజనేయ స్వామివారి దేవాలయానికి సుదూర ప్రాంతాల నుండి వచ్చి స్వామివారి సన్నిధిలో భక్తులు వివాహాలు, కేశఖండనాలు, నామకరణాలు నిర్వహించుకుని వెళ్తుంటారు. అలాగే వారి ఇళ్లల్లో ఏదైనా శుభకార్యం తలపెట్టినా స్వామివారి చెంతకు చేరి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని తీర్థప్రసాదాలు వారి స్వగృహాలకు తీసుకెళ్ళడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఆలయంలో వంశపారంపర్యం అర్చకులు వృత్తి నిర్వహించుకుంటూ వస్తున్నామని ఆలయ అర్చకులు తెలియజేశారు. ప్రస్తుతం స్వామివారి దేవాలయానికి దేవుడి మాన్యం భూమి కూడా ఉన్నట్లు సమాచారం. ఈ విషయాన్ని అల్లాపురం గ్రామానికి చెందిన పురప్రముఖులు మరియు భక్తజనులు, ప్రజలు వెల్లడించారు. కావున వెంటనే దేవాదాయ శాఖ వారు చర్యలు చేపట్టి దేవాలయ భూమిని సంరక్షించి అసలు దేవాలయానికి సంబంధించిన భూమి ఎంత ఉన్నది అన్న విషయాలను పూర్తిగా నిగ్గు తేల్చి దేవాలయ భూమికి హద్దులు ఏర్పాటు చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని భక్తజనులు కోరుతున్నారు. జై బజరంగబలి, జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.